ఇటలీ చరిత్ర అనేది చాలా గొప్పది. ఇది కొన్ని ఏళ్ల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి చరిత్ర. ఇటలీ అంటేనే రోమన్ సామ్రాజ్యం. ఇటలీలో ప్రాచీన రోమ్ నగరం క్రీస్తు పూర్వం 753లో స్థాపించబడిందని నమ్ముతూ ఉంటారు. ఇక్కడి నుండే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైనటువంటి సామ్రాజ్యమైనటువంటి రోమన్ సామ్రాజ్యం పుట్టింది. ఈ సామ్రాజ్యం యూరప్, ఆఫ్రికా, ఆసియాలో ఉన్నటువంటి అనేక దేశాలను శతాబ్దాల పాటు పాలించడం జరిగింది. ఇక జూలియస్ సీజర్ రోమన్ యొక్క మహానాయకుడు. రోమన్ చరిత్రలో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి జూలియస్ సీజర్. ఆయన ఒక గొప్ప సైనికాధికారి మరియు నాయకుడు. ఆయన నాయకత్వంలో రోమ్ అత్యున్నత స్థాయికి చేరిందని చెబుతారు. అయితే ఆయన హత్య తర్వాత రోమన్లు ప్రజాస్వామ్యాన్ని కోల్పోయారు. ఇది రోమన్ సామ్రాజ్యపు శకం ప్రారంభానికి నాంది అని చెప్పవచ్చు. రోమన్ సామ్రాజ్యం మనకు అందించినటువంటి గొప్ప విషయం ఏమిటంటే కొలీజియం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఆర్కిటెక్చర్ ఇది. ఇది పురాతన కాలంలో 50,000 మందిని పట్టే స్టేడియంగా ఉండేది. రోడ్స్, ఆక్విడక్ట్స్, అదేవిధంగా బాత్ హౌసెస్ వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ రోమన్ల అద్భుతమైనటువంటి ఇంజనీరింగ్కు ఎగ్జాంపుల్గా ఉంటాయి. శాస్త్రవేత్తలు మరియు పండితులు గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, వైద్యం వంటి రంగాల్లో విశేషమైనటువంటి కృషి చేశారు. రోమన్ చరిత్రలో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే అది క్రైస్తవ మతం. క్రైస్తవ మతం ఇక్కడ పుట్టకపోయినా కూడా వాటికన్ సిటీలో ఇక్కడ ప్రత్యేకంగా క్రైస్తవ మతాన్ని ప్రేరేపిస్తూ ఉంటారు. ప్రపంచంలో రోమన్లు క్రైస్తవులను దుర్మార్గంగా బాధించేవారు. కానీ తర్వాత కాలంలో కాన్స్టంటైన్ నోబెల్ అనే చక్రవర్తి క్రైస్తవ మతాన్ని అధికారికంగా అంగీకరించడం జరిగింది. ఇది వాటికన్ సిటీ ఆవిర్భావానికి కారణమైంది. ప్రపంచ క్రైస్తవుల ధార్మిక కేంద్రంగా ఇది నిలిచింది. రోమన్లు ఎన్నో శతాబ్దాల పాటు పాలించారు. కానీ చివరికి ఆర్థిక సంక్షోభాలు, అధికారుల మధ్య అంతర్గత పోరాటాలు, బయటి జాతుల దాడులు వంటి కారణాల వల్ల రోమన్ సామ్రాజ్యం క్షీణించడం జరిగింది. 476 అన్నా డొమినిలో పశ్చిమ రోమన్ సామ్రాజ్యం పూర్తిగా పడిపోయింది. ఇప్పటికీ ఇటలీలో రోమన్ సామ్రాజ్యపు ఆనవాళ్లు కనిపిస్తూనే ఉంటాయి. ఇక రోమన్ జాగ్రఫీ చూస్తే ఇటలీ యొక్క ఆకారం అనేది బూట్లా కనిపించే విధానం. ఇటలీ దేశం యూరోప్ ఖండంలో దక్షిణ భాగంలో ఉంటుంది. ఈ దేశం ఆకారం చూస్తే ఇది మనం వేసుకునే ఒక బూట్ ఆకారంలో ఉంటుంది. అందుకే ఇటలీని చాలామంది బూట్ షేప్డ్ కంట్రీ అని చెబుతూ ఉంటారు. ఇది మధ్యధరా సముద్రానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి పర్వతాలు కూడా ఉన్నాయి. వాటిలో ఆల్ప్స్ పర్వతాలు ప్రత్యేకమైనవి. ఉత్తర ఇటలీకి రక్షణ గోడగా ఉంటాయి ఇవి. ఇటలీ ఉత్తర భాగాన్ని అద్భుతమైనటువంటి ఆల్ప్స్ పర్వతాలు కప్పివేస్తూ ఉంటాయి. ఇవి యూరోప్లోని అత్యంత ఎత్తైనటువంటి పర్వతాల శ్రేణుల్లో ఒకటి. ఇవి ఇటలీని స్విట్జర్లాండ్, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా వంటి దేశాల నుండి భౌగోళికంగా వేరు చేస్తూ ఉంటాయి. ఆల్ప్స్ వల్ల ఇటలీలో చల్లని వాతావరణం, స్నో స్పోర్ట్స్, అదేవిధంగా స్కీయింగ్ హాలిడేస్ వంటివి ప్రసిద్ధి చెందాయి. ఆల్ప్స్ తర్వాత ఇటలీ దేశం మొత్తం పొడవునా అపెనైన్స్ పర్వతాలు ఉన్నాయి. ఇవి ఉత్తర ఇటలీ నుండి దక్షిణ ఇటలీ వరకు సాగుతూ ఉంటాయి. ఈ పర్వత శ్రేణి కారణంగా ఇటలీలోని తూర్పు మరియు పశ్చిమ ప్రాంతాల వాతావరణం తేడా ఉంటుంది. ఇటలీ ఒక భూకంప ప్రభావిత దేశం. అంటే ఇక్కడ ప్రాంతం సజీవ అగ్నిపర్వతాలు కలిగి ఉంది. వెసూవియస్ నాపెల్స్ వద్ద ఉన్నటువంటి ఈ ప్రదేశం ఇది క్రీస్తు పూర్వం 79లో పెంపెయి నగరాన్ని నాశనం చేసింది. ఎట్నా సిసిలీ దీవిలో ఉన్నటువంటి ఈ ప్రదేశం ఇది యూరోప్లో అతిపెద్ద అగ్నిపర్వతం. స్నోబ్రోలీ చిన్న దీవి అయినా కూడా ఎప్పుడూ పొగ వేస్తూ ఉంటుంది. ఈ అగ్నిపర్వతాలు ఇప్పటికీ భూభాగ నిర్మాణంలో ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇటలీకి 7600 కిలోమీటర్ల విస్తీర్ణమైనటువంటి తీరరేఖ ఉంది. ఇది ఒక పెనిన్సులా, అంటే మూడు వైపులా సముద్రం ఉంటుంది మన భారతదేశం లాగానే. అమాల్ఫీ కోస్ట్ అందమైనటువంటి దృశ్యాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా లుంగిరియన్, తైరేనియన్, అదేవిధంగా ఐడియాటిక్ సముద్రాలు కనిపిస్తూ ఉంటాయి. ఇటలీ తీర ప్రాంతాలు బీచ్ హాలిడేస్కు, సీ ఫుడ్లకు మరియు టూరిజానికి చాలా ప్రసిద్ధి చెందింది. ఇక ఉత్తర ఇటలీ, దక్షిణ ఇటలీ గురించి మాట్లాడితే ఇటలీ దేశాన్ని ప్రధానంగా రెండు భాగాలుగా చూడవచ్చు. మొదటిది ఉత్తర ఇటలీ అయితే రెండవది దక్షిణ ఇటలీ. అంటే మన భారతదేశం లాగానే నార్త్ ఇండియా, సౌత్ ఇండియా లాగా మెరుగైనటువంటి పారిశ్రామిక వేత్తలు ఉన్నటువంటి దేశం ఇది. అయితే ఇక్కడ ఉత్తర ఇటలీలో మాత్రమే మెరుగైనటువంటి పారిశ్రామికరణ, అదేవిధంగా పెద్ద పెద్ద నగరాలు మిలాన్, టూరిన్ వంటి నగరాలు ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం ఉత్తరాన ఉంటుంది. ఇక దక్షిణాన వ్యవసాయ ఆధారిత జీవితం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలు, పూర్వీకుల సాంప్రదాయాలు దగ్గరగా ఉంటారు. ఈ రెండు ప్రాంతాల మధ్య ఆర్థిక, సామాజిక మరియు భాషా తేడాలు కూడా ఉంటాయి. ఇటలీలో మెడిటేరియన్ క్లైమేట్ అనేది ఉంటుంది. వేసవి కాలం అంటే పొడిగా, వేడిగా ఉంటుంది. వింటర్లో అయితే తేలికపాటి చలితో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. ఉత్తర ఇటలీలో మంచు పడుతూ ఉంటుంది. కానీ దక్షిణ ఇటలీలో అయితే ఇది సూర్యకాంతిని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ వాతావరణం వల్ల ఇటలీని టూరిస్టులు ఏడాది పొడవునా సందర్శిస్తూ ఉంటారు. ఇటలీ దేశ భౌగోళిక నిర్మాణం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఇది ఒకే సమయంలో పర్వతాలు, అగ్నిపర్వతాలు, అదేవిధంగా సముద్రాల లోయలతో కూడినటువంటి నైసర్గిక అద్భుతంగా చెప్పవచ్చు. ఏ దేశానికైనా చరిత్ర మరియు భౌగోళికంతో పాటు దానికి సంస్కృతి అనేది ఉంటుంది. ఇటలీ దేశం గురించి కూడా మనం మాట్లాడితే దాని చరిత్ర, భౌగోళికం మాత్రమే కాదు కానీ ఇక్కడ సంస్కృతి మరియు సాంప్రదాయాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. అయితే ముఖ్యంగా కుటుంబ విలువల విషయంలో ఇటలీలో కుటుంబం అనేది జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి భాగంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పెద్ద కుటుంబాలు అనేక తరాల వారసత్వాన్ని పంచుకుంటూ జీవిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల పట్ల గౌరవం, ఆదివారం లంచ్ అన్నదానానికి సమస్త బంధువులను పిలవడం, పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవడం ఇవన్నీ ఇటలీ జీవనశైలిలో భాగంగా చూడవచ్చు. ఇటాలియన్లు తమ కుటుంబాన్ని మంచి మందు అని ముందు ఉంచుతూ ఉంటారు. అయితే పండుగల సమయంలో ఉత్సవాల్లో వీరు చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. ఇటలీలో సంవత్సరం అంతా పండుగలే ఉంటాయి. ముఖ్యంగా కార్నివాల్, ఫెర్రాగోస్టో, క్రిస్మస్, ఈస్టర్ వంటి పండుగలు. వాటితో పాటు ఇక్కడ సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగలు కూడా జరుపుకుంటారు. కార్నివాల్ అంటే రంగురంగుల దుస్తులు, మాస్కులు, డ్యాన్సులతో జరిగే ఉత్సవం. ఫెర్రాగోస్టో అంటే వేసవి సెలవుల సమయంలో జరుపుకునే పెద్ద పండుగ అని చెప్పవచ్చు. కుటుంబంతో కలిసి ట్రిప్పుకి వెళ్ళడం ఇది ఒక ఆనవాయితీగా చెప్పవచ్చు. క్రిస్మస్, ఈస్టర్ ఇవి క్రైస్తవ పండుగలు. ఇవి ప్రత్యేకంగా అన్ని దేశాల్లో కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఒక్కో నగరానికి ప్రత్యేకమైనటువంటి లోకల్ ఫెస్టివల్స్ అనేవి ప్రత్యేకంగా ఉంటాయి. ఇక ఇటలీ అనేది రైనైసెన్స్ కు జన్మస్థలంగా చెప్పవచ్చు. ఇక్కడ కళాకారులు ప్రపంచ చరిత్రను మార్చేశారు. ముఖ్యంగా లియోనార్డో డావిన్సీ, ఈయన మోనాలిసా చిత్రకారుడు. ఇంకా మైకెలాంజిలో సిస్టైన్ చాపెల్లో వాల్ పెయింటింగ్స్కి చెందినటువంటి కళాకారుడు ఈయన. ఇంకా రాఫెల్, డొనాటెల్లో వంటి గొప్ప కళాకారులు ఇటలీ నుంచే వచ్చారు. ఇటలీని సందర్శించినటువంటి ప్రతి పర్యాటకుడు ఇక్కడ గదులు, చర్చిలు మరియు మ్యూజియంలు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇటలీలో సంగీతం అనేది ప్రాచీన కాలం నుండి ప్రత్యేకమైనటువంటి అంశంగా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఒపేరా ఒక ప్రత్యేకమైనటువంటి సంగీత రూపం ఇది. ఇటలీలోనే ఇది పుట్టింది. వెర్డి, పుచ్చిని లాంటి సంగీత విద్వాంసులు ప్రపంచాన్ని కట్టిపడేశారు వీటితో. ముఖ్యంగా పల్లెటూర్లలో అయితే ఇప్పటికీ ఫోక్ డ్యాన్సులు జరుగుతూనే ఉన్నాయి. జూలీ, టారాంటెల్లా వంటి స్టైళ్ళు ఇక్కడ చూడవచ్చు. ఒపేరా థియేటర్లు ఇటలీ సంస్కృతిలో ముఖ్యమైనటువంటి భాగంగా చెప్పవచ్చు. ఇటలీ అంటే ఫ్యాషన్కు పుట్టింది పేరు. అయితే మిలాన్ అయినటువంటి ప్రపంచంలోని ఫ్యాషన్ రాజధాని అని చెబుతూ ఉంటారు. వెర్సెస్, అదేవిధంగా గుస్సి, అర్మానీ, ప్రాడా వంటి బ్రాండ్లు ఇటలీలో పుట్టుకొని వచ్చాయి. ఇటాలియన్ డ్రెస్సింగ్ స్టైల్ అనేది ఎలగెన్స్ మరియు సింప్లిసిటీ అండ్ క్లాసిక్గా ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విధానంగా చెప్పవచ్చు. ఇటలీలో ఫ్యాషన్కు అద్భుతమైనటువంటి జీవనశైలి ఉంది. ఇంకా ఇటలీ అధికారిక భాష ఇటాలియన్. ఈ ఇటాలియన్ భాషను మన తెలుగు భాషకు దగ్గరగా పోలుస్తూ ఉంటారు. మన తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని చెబుతూ ఉంటారు. కానీ ఇటలీలో వివిధ ప్రాంతాల్లో చిన్న చిన్న భాష భేదాలు కూడా ఉంటాయి. వీటిని డయలెక్ట్స్ అని చెబుతూ ఉంటారు. ఎగ్జాంపుల్కు నాపెల్స్లో మాట్లాడేది నియాపోలిటన్, సిసిలీలో సిసిలియన్ అనే డయలెక్ట్. అంటే మన తెలుగులో మాదిరే ఇక్కడ కూడా యాసలు మారుతూ ఉంటాయి. నార్త్ ఇండియాలో ఒకలాగా మాట్లాడితే నార్త్ ఆంధ్రాలో ఒకలాగా మాట్లాడితే తెలంగాణలో ఒకలాగా మాట్లాడతారు, రాయలసీమలో ఒకలాగా మాట్లాడతారు. ఈ విధంగా భాషలు మారుతూ ఉంటాయి. ఇటలీ సంస్కృతి మీద రోమన్ చరిత్ర, క్రైస్తవ మతం, రెనైసెన్స్ ఉద్యమం ఇవన్నీ కూడా ఒక గొప్ప వర్ణంగా చెప్పవచ్చు. ఇటలీ సంస్కృతి అంటే ఇది ఒక కళ అని చెప్పలేం, ఒక జీవనశైలి, ఒక ఆత్మ సౌందర్యం, ఇది ఒక ఆత్మ నిర్భత. ఈ విధంగా ఎంతో గొప్ప దేశం ఇది.
ఇటలీలో ప్రసిద్ధమైనటువంటి నగరాల్లో ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది రోమ్ నగరం. చరిత్రతో బ్రతికి ఉన్నటువంటి నగరం ఇది. ఇటలీ రాజధాని రోమ్ నగరం ఒక ప్రాచీన నగరం మాత్రమే కాదు, కానీ ఇది ఒక చరిత్ర కలగలిపినటువంటి నగరం. ఇక్కడ కొలీజియం, వాటికన్ సిటీ మరియు ఫోరం, ప్యాంటియన్, ట్రెవి ఫాంటన్ వంటివి చూడవచ్చు. రెండవది వెనిస్ నగరం, తర్వాత ఫ్లోరెన్స్ నగరం, ఇంకా మిలాన్ వంటి నగరాలు మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మరొక నగరం పిజ్జా జన్మస్థలమైనటువంటి నాపల్స్ నగరం. ఇంకా చూడవలసిన వంటి ప్రదేశాలు చాలానే ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకొని పోతే ఈ దేశంలో అద్భుతమైనటువంటి కట్టడాలు, విధానాలు మనం చూడవచ్చు. పిజ్జా జన్మస్థలమైనటువంటి నాపెల్స్ అనేది ఇటలీ యొక్క ఒక వైవిధ్యభరితమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. పిజ్జా మొదటిసారిగా ఇక్కడే తయారవ్వడం జరిగింది. మౌంట్ వెనూసియన్, అదేవిధంగా పొంపే నగరం వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.